తెలుగులో ఒకప్పుడు వరుస పెట్టి సినిమాలు చేసి స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది Genelia. అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోలందరితో సినిమాలు చేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు అందుకున్న Genelia Bommarillu సినిమాతో ప్రతి తెలుగు ప్రేక్షకుల గుండెల్ని కొల్లగొట్టింది. ఆ సినిమాలో హాసినిగా Genelia ఎంతగానో ఒదిగిపోయి తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. కెరీర్లో మంచి ఫామ్లో ఉన్నప్పుడే బాలీవుడ్ హీరో Reteish Deshmukh ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రస్తుతం వీరికి ఇద్దరు పిల్లలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైన Genelia ఇప్పుడిప్పుడే మళ్లీ సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో బిజీ అవాలని చూస్తోంది. అందులో భాగంగానే ఆమిర్ ఖాన్తో కలిసి Sitare Zameen పర్లో కనిపించనుంది. జూన్ ఇరవైన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ప్రమోషన్స్లో భాగంగా మీడియా ముందుకొచ్చి ఇంటర్వ్యూలిస్తున్న Genelia తాజాగా ఓ ఇంటర్వ్యూలో Tollywood star hero, man of masses N T R గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తాను NTR తో కలిసి రెండు సినిమాలు చేశానని, అతను చాలా అద్భుతమైన నటుడని, అతనిలో ఏదో తెలియని దైవత్వం ఉంటుందని Genelia తెలిపింది. NTR కు మీరు మూడు పేజీల డైలాగ్ ఇచ్చినా అతను దాన్ని చదివి తర్వాతి నిమిషంలో షాట్కు వెళ్లగలడని, ఇక అతని డ్యాన్సింగ్ టాలెంట్ గురించి ఎంత చెప్పినా తక్కువే అని Genelia తెలిపింది. కాగా Genelia, NTR కలిసి సాంబా, నా అల్లుడు సినిమాలు చేయగా ఆ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఊహించిన ఫలితాల్ని అందుకోలేకపోయాయి.